మంట మంచిగా వస్తుందానే.
మామ అడుగుతాను అయితే అండలేవే.
ఇవో ఇదైతే రాళ్ళు పెట్టామంటే మొత్తం అటు ఇటు గిన్నె అటు పెట్టింది. హాయ్ దోస్తులు, ఏంది ఈరోజు కూడా వీళ్ళు తాళ్ళ కనిపిస్తాలేమో చేస్తాలు అనుకుంటారు కదా. అవును, ఈరోజు తాటికల్లు లొట్లు దొంగతనం చేయబోతున్నాం మేము. చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. ఎట్లున్నదో కామెంట్ రూపంలో ఖచ్చితంగా మెన్షన్ చేయండి. కేవలం మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి మాత్రమే వీడియోస్, పర్సనల్గా తీసుకోకండి. అవ్వు చెప్పరా అదేమన్నా.
మంచిగా చేస్తాం, సపోర్ట్ చేయర్రి.
చిట్టి ఇంకా అత్తలేడింది బాబాయ్.
ఎప్పటికి తొందరనే అత్తలే ఇయ్యాలే ఇట్లా చేస్తాండేందో.
ఇంకా అందుకే నేను తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోపోతా అంటే ఇడికి తీసుకొచ్చారు మీరు.
బాబాయ్ మంచిగా పోతాడే కళ్ళు మంచిది, అందుకే తీసుకొచ్చిన నేను.
అవును
లేకపోతే నేను ఎందుకు తీసుకొస్తాను? మస్తు సార్లు తాగినాం అడుగు దీన్ని.
అవును, మేము రెగ్యులర్గా తాగుతాం ఆ బాబాయ్ దగ్గరనే తెలుసానే.
మంచిగానే పోతాడా ఏమన్నా రాళ్ళు కలిపి వస్తాడా మరి అందులో?
ఏ చిచ్చి
ఏ గట్ల ఏం కాదు, మంచిగా పోసుకొస్తాడు.
మస్తు ఉంటుంది తెలుసా కళ్ళు.
సరే తాగుతా చెప్తా చూసి.
ఒకసారి ఫోన్ చేయరాదే, ఎందుకైనా మంచిది.
చెయ్యి.
ఈ పాటికి రావాలనే.
గదే.
పుచ్చ ఆకలి అవుతుంది నాకు.
ఎప్పుడెప్పుడు తాగుతావు అని మాకుండే కానీ.
హలో బాబాయ్,
స్పీకర్ పెట్టవే.
హలో బాబాయ్, వినిపిస్తుందా?
ఆ వినిపిస్తుంది వినిపిస్తుంది, చెప్పు బిడ్డ.
ఏమైంది బాబాయ్ ఇంకా అత్తలు? గంట సేపటి నుంచి ఇక్కడనే కూర్చున్నాం మేము.
అట్లా నా బిడ్డ, లేదు బిడ్డ, కొంచెం లేట్ అయింది బిడ్డ. ఇప్పుడే తాడు దిగుతున్నా బిడ్డ, వస్తున్నా వస్తున్నా, ఒక పది నిమిషాలు వచ్చేస్తా బిడ్డ.
ఆడి పోరగాళ్ళకి తాళ్ళల్లో ఎంతసేపు అని కూర్చోవాలి బాబాయ్, తొందర రారాదు,
వస్తున్నా వస్తున్నా బిడ్డ, ఇప్పుడే దిగుతున్నా, తాడు దిగుతున్నా, ఆగు.
సరే సరే రా బాబాయ్ మరి.
జల్దీ రా.
సరే సరే వస్తున్నా బిడ్డ, వస్తున్నా.
మరి ఏమైనా కలిపావు దాంట్లో?
ఛీ, ఏం బిడ్డ ఏం మాట్లాడుతున్నావు? ఇన్ని రోజులతో తాగుతున్నా, ఎప్పుడు నేను మనం కలిపినా బిడ్డ నేను
ఏ తెలుసు కానీ అట్లా మా దోస్తున్న పక్కకు అది మరి డౌట్ డౌట్ పడుతుంది అది.
దోస్తున్నదా? ఒక పని చేయి, నేను కళ్ళు తెచ్చినాక మీ దోస్తుకు తాపి మళ్ళా ఆమె జీవితంలో నాకల్లే తాగాలనిపిస్తుంది ఆమెకి ఇక ఎప్పుడు.
తెలుసు బాబాయ్, అందుకే కదా రెగ్యులర్గా నీ దగ్గర తీసుకునేది. తొందర రా రా రా, పొచ్చడు ఆకలి అవుతుంది నాకైతే.
ఆకలి అదే దూపైతుంది.
అదే దూపు అవుతుంది, రా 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 రా.
జల్దీ.
సరే బిడ్డ, ఇప్పుడే ఇక దిగుతున్నా, తాడు దిగుతున్నా.
తీసుకున్న సాగర బిడ్డ.
చెప్పారు రారు.
చెప్పుర్రా.
ఇంకెంత టైం పడుతుంది అట్నే?
అందాది ఇరవై నిమిషాలు పడుతుంది కావచ్చు. ఇక
ఇంకంతే.
ఏంది నీ అవ్వ ఇంక ఇరవై నిమిషాలు ఆగాల అనుకొచ్చా? మా ఆవిడ ఇప్పుడు ఒక లొట్టు తెచ్చి ఇంకో లొట్టు సెట్ చేసి మంచిగా.
అయ్యో ఆగితే ఏమైతుంది ఇప్పుడు నీకు?
నేను ఆగా నెల్లి సెట్ ఎక్కుతా, నేను ఆగా నెల్లి సెట్ ఎక్కుతా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అరే ఇప్పుడే కాదే ఫోన్ చేసి.
ఏ ఆగురు మీకు,
పోరి ఓ పోరి ఆగవే, నీ దండం పెడతా ఆగవే, ఎవరన్నా చూస్తే ఇజ్జత్ పోతారే.
ఇద్దరు పోతాయి,
ఏ ఆగు.
అరే పోరి ఇజ్జత్
ఎవరు చూస్తే ఇద్దరు పోతాయి.
ఎన్నిసార్లు పోలే నా ఇజ్జత్ బాగానే ఉన్నారు మీరు, ఎన్నిసార్లు పోలే నా ఇజ్జత్ బాగానే ఉన్నారు మీరు.
ఇట్లా చేస్తుంది ఇది, ఎక్కరాదే ఇది నీకు?
వద్దే, నీ దండం పెడతానే, ఎవరన్నా చూస్తే కట్టేసి కొడతారే.
ఏం కాదే కింద పడ్డా ఏం కాదు, నేను దచ్చిన నాకు కళ్ళు కావాలి.
ఓ పోరి,
రావు నీ అవ్వాడు కళ్ళు తెత్తలే,
అమ్మని అబ్బా, ఏంది గింతగా
అరే చెప్తా అర్థమైతలేదానే.
నీ కింద పడితేనే జరుగుర్రే మీరు.
ఓ పోరి,
దెబ్బ తాకుతుందా కాళ్ళకు?
ఎన్నిసార్లు దాకా ఎన్నిసార్లు వాళ్ళే గిట్ల సెట్ బొచ్చలు ఎక్కినా, గిట్ల సెట్ బొచ్చలు ఎక్కినా.
ఓ మెంటల్ దానా, ఓ మెంటల్ దానా,
కొంచెం ఆడుగా బిహేవ్ చేయటం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
ఎవరన్నా చూస్తే కట్టేసి కొడతారు మనల్ని.
ఏం చేస్తారు మీరు ఇక్కడ?
అరే బాబాయ్ వస్తాడు, బాబాయ్ వస్తాడు, తిరుగు.
అద్దే అద్దే అద్దే,
ఏం లేదు బాబాయ్, ఏం లేదు, ఏం లేదు.
ఏంలే
అరే మీదెక్కితే దెబ్బ తగిలితే తెలుసా మీకు? ముందే ఆడపిల్లలు మీరు, కళ్ళు తెస్తున్నా కదా.
అయ్యో ఏం లేదు, ఏంటిదే, ఏం లేదు.
ఏం లేదు
ఇంకెంతసేపు ఆవిడ మరి?
అరే ఎప్పుడన్నా లేట్ వేసింది అమ్మా నీకు నేను?
ఊకోవే నువ్వు.
నీకేం
లేదు చేయలే కానీ మా దోస్తు ఇవాళనే కొత్తగా వచ్చింది కదా కొంచెం.
అవునమ్మా, చెట్టు ఎక్కి దిగాలంటే చాలా కష్టమైంది, కొంచెం లేట్ అయింది. ఎప్పుడన్నా లేట్ వేసింది అమ్మా నీకు?
నేను ఎవరితో కాగా నేను తేవాల టైంకి. ఎంతసేపు కూర్చుంటాడా?
అదే
తెచ్చినా అమ్మా నేను.
తేపు తేపు తే
అదే బాబాయ్, ఎందుకే పిచ్చి పిచ్చి కొడతాను, చెప్తే తింటలేవు
నీకు తెలియదు, ఇట్లా మాట్లాడితేనే కళ్ళు ఇస్తాడు.
ఇక అమ్మా
నువ్వు ఆగు ఫస్ట్.
ఇగో
ఏంది ఒకటే తెచ్చినావు? రెండు లోట్లు చెప్పినా కదా నేను,
ఇవాళ ఒకటే ఉన్నది,
ఏంది
ఒకటే ఉన్నదా?
లేవు రెండు లేవు.
సాయంత్రం వరకు సెట్ చేయి మరి అది.
సెట్ చేయి
సాయంత్రం దొరకదమ్మా, రోజు పడేది నాకు రెండు లొట్లు.
మరి
మా చుట్టాలు వచ్చిరమ్మా సాయంత్రం, ఆ చెట్టు లొట్టు ఉన్నదా, ఆ లొట్టి సాయంత్రం తీసుకొని పోవాలా మా చుట్టాలకు.
ఆహా,
ఇదైతే తాగి మీరు పోండి.
గట్లా అంటే ఎట్లా?
ఏ షర్టు?
అలా కనిపించేది అదే చెట్టు, అదే
గదేనా?
ఏ
అదేగా
ఆ లొట్టి కనిపిస్తుందా, అది మా చుట్టాలకమ్మా సాయంత్రం తీసుకొని పోవాలా.
గా షర్టు
గా చెట్టినట్టు.
ఇక అమ్మా తీసుకోండి.
గా షర్ట్ని, గా షర్ట్
సరే ఇది తాగి పోండి మీరు.
మంచి.
సరే మంచిది, పోయిరా పో పో.
పోయిరాపు,
సరే.
చూస్తేనే తేడా పడుతుంది, కళ్ళు ఎట్లుంటుంది ఏమప్ప.
ఏ మస్తు ఉంటుంది, నీకేం తెలుసే.
మంచిగానే ఉంటుంది. ఏంది
ఏయ్ మళ్ళీ ఏమైంది, మళ్ళీ ఏమైంది?
ఏంది
కాదే గా చెట్టు చూస్తే చిన్నగానే పడుతుంది, ఎక్కుతుంది అని చూస్తాను.
ఊపు ఎక్కుతానే అద్దద్దు.
నీ
ఏ ఉన్నాయా అందులో మంచి కళ్ళు వస్తుంది, అది జరపకపోతే జరగదు.
నువ్వు చేసిన ఎక్కువ చాలు కానీ పా, ఇప్పటికే ఇజ్జత్ తీసినావు.
ఇప్పుడు ఇక్కడ గౌడ సంఘంలో తెలిసిందనుకో ఇన్నే షర్టు కట్టేసి కొడతారు తెలుసా.
ఆ లక్షణంగా చూసుకుందాం, ఓడేం చేయడు కానీ మంచిగా ఉన్నాయి కళ్ళు చూడు ఎంత మంచిది.
సరే ఇది అయిపోయినాక చూద్దాం సాయంత్రం వరకు.
కాదు చిట్టి, అప్పుడు ముసలోని చూస్తే మా పోరను లైలక కొడతాడు కదా, నేను ఎప్పుడు చూడలే కానీ పోలికలు గట్లనే కొడతానే.
ఎప్పుడైనా చూసినావా నాయనను? అవునా, ఇంకేంది మరి కళ్ళు సెట్.
ఇంకేంది?
ఎట్లా మన దగ్గర పైసలు లేవు కదా.
అవును
నేను కానీ ఇజ్జత్ లెక్క కనబడతానని నాకు అర్థం కాదు. మా పోరని గారితో ఇజ్జత్ పోతుంది నాకు.
ఇప్పుడే అయ్యో
ఏమైతుంది నేను సెడి చేస్తే మాట్లాడు.
సెడి చేస్తావు అన్నాడు.
అబ్బా పైసలు లేవు కానీ మన దగ్గర.
ఇదేంది కళ్ళు సెట్ చేస్తుంది అంటే పిచ్చి పిచ్చి చేస్తుంది.
గట్టే ఒక
ఉడికిందానే కూర?
ఇక నీళ్ళు పోతే అయిపోతాయి. అరే నీళ్ళే పోయా, సూప్ చేద్దాం.
పోతా.
ఏంది? ఏ ఆగు, లొట్లు లొట్లు కళ్ళు తెచ్చింది దేనికే? నీళ్ళు పోసి అనుకోవడానికా? ఏ కళ్ళు తీసుకురా పోద్దాం.
ఏం కాదా అని
ఏమవుతుంది కళ్ళు తాగితే? ఏమవుతుంది చెప్పు?
ఏమవుతుందో ఏం కాదు,
కడుపులో పోతుంది. అదే కూర తింటే అందుకే అద్దయినా ఇది తిన్నా కడుపులోకే పోతుంది కాబట్టి రెండు కలిపి పంపుదాం లోపలికి.
కడుపు లేకపోతుంది
ఓ మూల పడి ఉంటుంది. పో తీసుకురాపా,
అది కూడా నిజమేనే, అంతే.
అంతే అంటారా?
పోతుందరా. ఇక గ్లాసులు పట్టు పొయ్యవే చిట్టి, ఇక పోయి.
పోయి నీ గ్లాస్లో మోకమని అంగడి పోను.
ఏమైంది?
ఆ ముసలాన్ని పిలిపి ఫస్ట్, నేను ఆకులలో తాగుతా గ్లాస్లో తాగా.
ముసలోడా ముసలోడెవడే?
ఇంకోడు కళ్ళోడు వచ్చిండు దాన్ని పిలిపి.
ఓ బాబాయ్ని గట్లంటానవేందే?
బాబాయ్ అయితే నేను పిలిపిస్తారా పిలిపియారా?
ఎందుకు ఇప్పుడు
అరే నేను ఆకులలో తాగుతా,
సరే పిలుస్తున్నా, ఆగు, ఫోన్ చేస్తావు.
పిచ్చానా?
మంచిదేమ్మా పొక్కలు పొక్కలు పట్టేదేమ్మా నాకు ఆకులు.
సరే.
ఈ ఆకులలో తాగుడేంది నేను తాటికి?
నీకు తెలియదు సప్పుడు
అరే బాబాయ్
అమ్మా
యోగి మాకు అడిగి రావా జల్దీగా, ఆకులు పట్టుకొని రా, ఆకులలో తాగుతారా మా దోస్తు.
ఆకులు తేవాలా? సరేనమ్మా, ఆకులు తెస్తాను.
జర మంచి నీటి పట్టుకరా.
సరే అమ్మా, సరే, మంచి తీసుకుని వస్తా.
సరే.
అప్పుడే చుట్టాలు పోవాలా అన్నాడు కాదే. ఎప్పుడు
మనకు రారా చుట్టాలు.
ఏందమ్మా ఇంకా అయిపోలేదమ్మా కళ్ళు, మళ్ళీ ఆకులు తేమని చెప్పినేది.
అగో అగో పక్కకే ఉన్నావా బాబాయ్? పక్కకే ఉన్నావా?
పక్కకు ఉన్నా, ఇగో ఆకులు అన్నావు కదా, చూడమ్మా ఆకులు.
దా పట్టు. దా భయ్య పొయ్యరా అదిగా చూడు.
మా ఫ్రెండ్ కంటే పోయిరా ఫస్ట్.
ఇగో అమ్మా నువ్వు పట్టు.
మళ్ళీ ఆకిస్తావు నాకు,
గ్లాస్ ఏది
ఇప్పుడే కాదే ఆకుల తాగుతా పిలిపి అన్నావు.
పట్టు, గ్లాస్ పట్టు.
ఏందే నీ శాడిజం నాకు అర్థం కాదు.
నీకు తెలియదు సప్పుడేకుండు.
అబ్బో.
ఇంకా దీనికే డబ్బులు ఇవ్వలేదు, కనుక్కొస్తున్నారు అంటున్నాను.
అమ్మా తొందరగా కానిచ్చి డబ్బులు ఇస్తే వెళ్ళిపోతా, సాయంత్రం అవుతుంది. మాపడైతే అమ్మా పోవాలా నేను?
పైసలు పైసలు అంటే తాగుడు తాగాలి, ఏడుగురికి ఇప్పుడు పైసలకి తాని
తొందర తాగమ్మా, మా ఇంటికాడ చుట్టాలు వచ్చిరమ్మా, తొందరగా పోవాలా నేను, చీకటి అవుతుంది.
ఏ ఆగే బాబాయ్ నువ్వు దాన్ని తాగని ఏ రాజారా దాగే
ఏమో కల్తీ కళ్ళే కొడుతుంది అని నాకు
నువ్వు తాగే, తాగినాక చెప్పు ముచ్చట కానీ తాగు.
మస్తున్నదే తాగు, నీకే తెలుస్తుంది.
తాగినాక చెప్తావు.
షీ కళ్ళు పాడు కానీ ఒక కళ్ళ అంత కల్తీ కళ్ళు తెచ్చి అంత
కల్తీ కల్తీ అంటున్నా, ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు? చెట్టే కాబట్టి నేను ముప్పై సంవత్సరాలు అయింది, ఇప్పటిదాకా నా కళ్ళుకి ఎవరు కల్తీ అనలేదు. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? నా డబ్బులు ఇస్తే నేను ఇంటికి వెళ్ళిపోతా, చీకటి అవుతుంది, చుట్టాలు వచ్చింటారు ఇంటికాడ.
డబ్బులా? డబ్బులు ఎక్కడి? మీ సంగతి ఒక్క రూపాయి ఇచ్చలే. నడు వీడికి నువ్వు ఫస్ట్ నడు. మీకు తెలియదు ఆగురి, పైసలు గుంజుతాను చూడు ముసలాడు.
అద్దె
అర్థం కాదా నీకు?
ఏ నడుతా అన్నాడు, ఇంకో లడ్డు తెచ్చి అప్పుడు ఇస్తా పైసలు.
తాగవే, లొల్లి చెయ్యకే.
నడు అన్నానా? ఇగో నువ్వు కొట్టేదాకా చూడకు, నడు నడు నడుతావా నడు బాబా, లొల్లి పెట్టు నడు. అరే మీకు తెలియదు అంత కల్తీ కాలు తీసుకొచ్చి రామని చేస్తారు.
తాగింది ఎక్కిందారా నీకు?
ఆగమ్మా, నువ్వు డబ్బులు ఇస్తావా ఏవా చెప్పు.
ఇయ్యా
పూరి కళ్ళు మంచిగా ఉన్నాయి కదా, ఇస్తే ఏమవుతుంది పైసలు?
ఇగో నీకు తెలియదు, కొడితే దయ్యం మొదలు అన్నాడు సప్పుడే కూడా.
నీకు దండం పెడతా అమ్మా, నాకు డబ్బులు ఇస్తే నేను ఇంటికి పోతా అమ్మా, నా పరిస్థితి బాగలేదమ్మా నాది.
నీ పరిస్థితి బాగలేదా? రోజు ఒక లొట్టు అమ్మితే ఐదారు వందలు వస్తాయి, నీకు రోజుకి ఐదారు వేలు రావా?
నువ్వు వచ్చి ఏమన్నా చూస్తున్నామా? నువ్వు
చూసేదేముంది, చూస్తే కనబడతలేదా? ఏమున్నా అలా కష్టపడి పొద్దున్న దాకా కష్టపడినట్టు చేస్తానవేంది నువ్వు? ఇట్లా షెట్ ఎక్కుతావు, కాళ్ళు తీస్తావు, పైసలు మింగుతావు, పీకుతావు.
ఏం మాట్లాడుతున్నామ్మా? చెట్టెక్కి దిగాలంటే అంత ఈజీ అనుకుంటున్నామ్మా నువ్వు?
ఏందా ఏమన్నా పెద్ద బ్రహ్మ విద్యనా?
ఏయ్ ఏం మాట్లాడతానవే? చెట్టు ఎక్కుడు ఎంత కష్టమో తెలుసా? ఎక్కుతా అంటేనో దిగుతా అంటేనో పొరపాటున వాళ్ళు కింద పడ్డారనుకో వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడుతుంది. ఎన్ని చూస్తలేవే వార్తలల్లా? ఆ మాత్రం తెలుస్తలేదా? ఇంకొకసారి ఎవరినైనా సరే చులకనేసి మాట్లాడక అర్థమైందా?
బాబాయ్ని బాధ పెట్టడు ఎందుకే? బాబాయ్ నీ పైసలు నీకు కొడతా, నీ ఇంటి వేలో పో,
సరే అమ్మా, నేను ఇంటికి వెళ్ళే డబ్బులు కొట్టే అమ్మా, సరేనా?
కొడతా నువ్వు.
సరే అమ్మా.
పో బాబాయ్ నువ్వు
ఎందుకే అన్ని గట్ల మాట్లాడుతూ?
గట్ల చేస్తావు ఎందుకే నువ్వు?
ఐదు వందలతోనేమున్నా చెప్పవే.
చే నీ అవ్వ అంతా కట్టుకొట్టిరు మీరు, కొంచెం అయితే పైసలు ఇవ్వకుంటే ఏమద్దని పోయేటోళ్ళు అంత గిదే మీతోని.
చూడు, ఇట్లా మోసం చేసి కళ్ళు తాగుడు ఇది పద్ధతి కాదు. కావాలంటే ఎట్లా అట్లా మనం డబ్బులు సెట్ చేసి ఇద్దాం, కానీ
సెట్ చేసి ఇప్పుడు అప్పు చేద్దాం.
ఎట్లా అట్లా ఇద్దామని చెప్పినా కదా, అప్పే చేయాలన్నా దానికోసం?
మీరు ఎందుకు వినరైనా మాట అంతా? ఇప్పుడు అప్పు చేసి కట్టు మన కోసం, మేమైతే ఒక్క రూపాయి కట్ట.
సరే మీరు ఇవ్వకుంటామే నేనే ఇస్తా, సరేనా?
మన దగ్గర పైసలు లేవని తెలుసు, మళ్ళీ ఆయనకి పైసలు ఇస్తావా అంటే మీరేం మనుషులు?
అందుకని అందుకని గట్ల మాట్లాడతావా ఆయన ఆయన ముందు?
ఏ ఇవన్నీ కాదని కలువై
కళ్ళెక్కడదే
కళ్ళు ఎక్కడిదే అయిపోయింది.
కళ్ళు అయిపోయిందా? గంత కూర ఉన్నది, కళ్ళు ఎట్లా అయిపోతుంది? రెండు గ్లాసులు కూడా తాగలేదు చక్కగా.
కూర కూరలో మొత్తం పోసినాం కదా కళ్ళు,
మరి ఇప్పుడు ఎట్లా?
మనిషి రెండు గ్లాసులు అయినా అయిపోయింది.
దా ఆ చెట్టు కాడికి పోయి నేను ఎక్కి తీస్తున్నాను.
పోరి అద్దే
మరి ఇప్పుడు ఎట్లా?
ఎట్లయింది? తిన్నాం, అయిపోయింది, తాగినాం, గంతే, ఇంటి బోడే.
ఇంటి పోవుడే.
ఇంటికి పోతారా? నేను తాడి చెట్టు కాడికి పోతానా, నేను ఎక్కి తెంపుతా పోరు.
ఎవరైనా చూస్తే ఇచ్చే పోతే షర్టు కట్టేసి తంతారు.
తంతారు.
ఇజ్జత్ లేదు మానం లేదు, నేను పోతా, మీరు వస్తారా రారా?
పిచ్చిదానా, నీకు అర్థమైతే ఓ పిచ్చి.
ఏ జరుగురే.
ఎట్లా చూసినావా అనేది.
ఇక్కడ ఏం చేస్తానే నువ్వు?
అరే ఇట్లా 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 ఇట్లా
ఏందే? ఏ ఇప్పుడు నాకు మూలకి ఇప్పుడు ముద్దులు గిద్దులు నాతో కాదు. ఇక్కడ
ఏ నీ గురించి చేత నాకు తెలుసు, నువ్వు ఇట్లా అంగు ఏ అంగు నీకు ఎందుకు ఎందుకు అంగునే అంగు అరే
ఏంటిది అసలు? ఎందుకు? అరే ఎందుకు చెప్పవా? ఇక్కడ ఏం చేస్తారు మీరు? ఏంది అసలు?
ఎవరైనా
అరే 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 ఆగు.
నీకు తెలియదు, నువ్వు రారా ఇటు. అంగు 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 రా అంగు అంగు. ఈ అమ్మ ఈ మొద్దు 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 మొద్దు
అరే ఇట్లా ఇట్లా కొడతాలేదు నన్ను.
అరే మొద్దు బలిసాడు బలిసాడు అంగులు కూడా అంగత్తలే నీకు.
అసలు నీకు ఏం కావాలి చెప్పే.
మేము కళ్ళు దొంగతనం చేస్తాం
ఈ చెట్లు నా మాదేనే,
మీరా?
మాది.
చెట్టు మీద.
అవును
అంటే ఆ ముసలాడు.
మీ అయ్యనా?
అవును, నాకు అయ్యా నీకు మామ.
ఓ పోరాలు ఇంకా చూస్తారు పార్రే.